చర్య తీసుకోవాలి. కేసులు ఫైల్ చేసి వారి మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
సార్, చిన్న క్వశ్చన్ సార్, మీరు ఎవరిపైన ఆరోపణలు చేశారా? ఆ వ్యక్తి ఎప్పటి నుంచి ఉద్యోగం చేస్తున్నాడు సార్?
సచివాలయం ఎంప్లాయ్ అతను, సచివాలయం సెక్రటరీ అతను.
అది ఎప్పుడు చేస్తున్నాడు సార్? ఆ.
గతంలో పది పద పదకొండో వార్డులో పది తొమ్మిదో వార్డులో పనిచేశాడు అనుకుంటా, పదో వార్డులో సచివాలయంలో సచివాలయంలో పనిచేశాడు.
సార్.
గతం నుంచి కానీ ఇతను ఈ ఆఫీసులోనే తిష్టేసి మేస్త్రి అంటే మెయింటెనెన్స్కు కొనసాగుతున్నాడు. ఈ మధ్యకాలంలో దాదాపు ఏంటంటే రెండు మూడు సంవత్సరాల నుంచి అంటే సచివాలయం ఎంప్లాయీగా ఉండి ఎగువ భారంలో ఎంప్లాయీ అతను. ఇంతవరకు ఎప్పుడైనా పోయి ఎగువ భారంలోకి పోయి సంతకం పెట్టినాడో చూడండి. అతను ఆఫీసులో ఎప్పుడైనా ఎంప్లాయీ సచివాలయంలో ఎంప్లాయీగా అక్కడ ఏమన్నా పనిచేస్తున్నాడని ఒకసారి చూడండి. కేవలం ఏంటంటే ఇక్కడనే తిష్టేసి ఇక్కడ ఉండడం, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ మీద కానీ వన్ బై వన్ తీసుకొస్తాం, చర్య తీసుకునేదానికి స్కోప్ ఉండదని మేము తెలియజేస్తున్నాం.
Thank you.